Hello home ladies, welcome back to my channel me Jabeen's home kitchen. Friends, today మన కిచెన్లో రెండు రెసిపీస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి చింతపండు పులిహోర, అలాగే ఆలు మసాలా. దీన్ని మనం పొడి కూర కూడా అనొచ్చనండి. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్గా నా స్టైల్లో చూపిస్తాను, తప్పకుండా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే నా ఫ్రెండ్స్, చూడండి ఫస్ట్ నేనైతే కడాయి అయితే తీసేసుకున్నాను. కడాయి కాస్త వేడి అవ్వగానే మనం ఆయిల్ అయితే వేసేసుకుందాము. హాఫ్ గరిట ఆయిల్ అయితే వేసేసుకున్నాను. సో అలాగే ఇప్పుడు ఇందులో వచ్చేసి పులిహోర కోసం కావాల్సిన పోపు దినుసులు అయితే వేసేసుకుందాము. వన్ బై వన్ వేసేసుకుందాం, ఓకేనా. సో ఫస్ట్ అయితే నేను రాయా జీరా అయితే వేసేసుకున్నాను. అవి కాస్త వేగగానే అందులో వచ్చేసి మన టేస్ట్కి తగ్గట్టు మనం ఎక్కువ తినాలంటే ఎక్కువ, లేదంటే తక్కువ మనము పల్లీలు అయితే వేసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇవి కూడా మనం కాస్త వేగుతూ ఉన్నప్పుడే ఇందులో కాస్త మనకి పులిహోర స్పైసీ రావడానికైతే పచ్చిమిర్చి అయితే వేసుకోవాల్సిందే కదా. సో పచ్చిమిర్చి అయితే ఒక మూడు పచ్చిమిర్చి నేను తీసేసుకొని చీర్చేసి వేసేసుకున్నానండి. సో ఇవి వేసుకున్న తర్వాత పోపు దినుసులు మెయిన్గా మనకి శనగపప్పు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మంచి స్మెల్ కోసం అయితే కరివేపాకు కూడా వేసేసుకోండి. సో కరివేపాకు ఇవన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడు మనం బాగా కలిపేసుకోవాలి. సో ఇదంతా కలుపుతూ ఉన్నప్పుడే ఇందులో వచ్చేసి మనం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసేసుకోవాలి. సో ఆ పసుపు కూడా వేసిన తర్వాత కలిపేసుకున్న తర్వాత వచ్చేసి నేను ఇంతకు ముందే వచ్చేసి చింతపండు అయితే నేను నానబెట్టేసి రసం అయితే తీసి పెట్టేసుకున్నానండి, రెడీగా ఉంది. సో ఇప్పుడు అదైతే వేసేస్తున్నాను. చూసారా, కప్పు నిండా చింతపండు రసం అయితే తీసేసుకున్నాను. సో ఇది కూడా వేసేసిన తర్వాత ఇందులో వచ్చేసి వన్ టేబుల్ స్పూను కల్లుప్పు అయితే వేస్తున్నానండి. మనం ఈ చింతపండుతో చేస్తున్నాం కాబట్టి పులిహోర కల్లుప్పు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నిమ్మకాయతో చేసుకున్నట్లయితే మనం సన్నుప్పే వేసుకోవాలి, అందులో కరగదు కాబట్టి. సో ఇందులో అయితే మనం కల్లుప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనకి చింతపండు రసం వేసాం కదా, ఇది మనకి బాగా మరగాలి, అంటే చిక్కగా కావాలండి, పల్చగా ఉన్నది చిక్కగా కావాలి. అంతవరకు మనం బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి రైస్ అయితే వేస్తాను. నేను రైస్ ఆల్మోస్ట్ ఇంతకుముందే నేను బాగా ఉడికించి పెట్టేసుకున్నానండి. సో రెడీగా అయితే ఉంది. ఇప్పుడు నేను ఒక బౌల్ నిండా అయితే నేను రైస్ అయితే తీసేసుకుంటాను, పొడి పొడిగా వేసేసుకుంటాను. సో చూసారా, ఇప్పుడు వేసేసిన తర్వాత బాగా కలిపేసుకుందాము. చింతపండు పులిహోర అయితే చాలా సింపుల్గా ఉంటుంది, అందరికీ తెలిసిందే. కానీ నా స్టైల్లో నేను ఇంట్లో రోజు ఎలా చేసుకుంటాను అనేది మీకు చూపించబోతున్నాను. మీకు గాన నచ్చితే ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా, చాలా తొందరగా అయిపోతుందండి. సో టేస్టీగా కూడా ఉంటుంది. ఈ సమ్మర్లో మనకి నిమ్మకాయలు చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయండి. అప్పుడప్పుడు మనం కాస్త చింతపండుతో కూడా పులిహోర చేసుకోవాలి, అప్పుడే మనకి టేస్ట్గా ఉంటుంది. సో రొటీన్గా ఉండకుండా. సో చూసారా, ఇంకా లాస్ట్లో వచ్చేసి కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. కొత్తిమీర వేసేసి ఒక్కసారి అలా కల్ కలిపేసుకొని దించేద్దాము. అయిపోయిందండి చింతపండు పులిహోర. ఇంకా నెక్స్ట్ ఐటమ్కి అయితే వచ్చేద్దామండి. చూసారా, ఆలు మసాలా అయితే చేయబోతున్నాను. ఆలు మసాలా కోసం అయితే నేను మూడు ఆలు అయితే తీసేసుకొని బాగా ఉడికించి పక్కనైతే పెట్టేసుకున్నానండి. రెడీగా ఉన్నాయి అవైతే. ఇప్పుడు నేను అవి సన్నగా అయితే కట్ చేసి పెట్టేసుకుంటాను. ఇక్కడ పక్కన వచ్చేసి చూసారా, నేను ఒక కడాయిలో వచ్చేసి నేను ఆయిల్ అయితే హాఫ్ గరిట వేసేసుకుంటున్నాను. చూసారా, సన్నగా మెదిపేసుకున్నానండి నేను. ఆలు అయితే చాలా బాగా మెత్తగా అయిపోయింది కదా. దానికి ఎంత మెత్తగా అయితే అంత మంచిదే అండి. పొడి కూరకి ఆలు మసాలాకి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, ఏ ఆనియన్స్ అవసరం లేదు, పోపు దినుసులు అవసరం లేదు, ఏం అవసరం లేదండి. అలాగే ఆయిల్లో మీరు ఆలు వేసేసి మసాలా వేసేసుకోండి, అదేనండి కారం వేసేసుకోండి బాగా వన్ టేబుల్ స్పూన్ దాకా. అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా ఉప్పు అయితే వేస్తాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్ అండి, అసలు ఎక్కువ అవసరమే లేదు. ఈ రెండు కాంబినేషన్ అయితే నేను ఎక్కువ చేస్తూ ఉంటాను, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇదంతా మనం బాగా కలిపేసుకొని కాస్త కొత్తిమీర ఒక్కటి చల్లేసుకోండి, అంతే అండి. ఇంకా ఏం అవసరం లేదు, ఏ మసాలాలు అవసరం లేదు, ఆనియన్స్ అవసరం లేదు, ఏం అవసరం లేదండి. సింపుల్గా చేసుకోవచ్చు. కాకపోతే లాస్ట్లో కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు అయితే వేసేసుకోండి, అంతే అండి. చెప్పాను కదా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. మనం రెగ్యులర్గా యూస్ చేసే పసుపు, ఉప్పు, కారము, ధనియా పౌడర్, అంతే అండి. ఆలు మసాలా అయితే రెడీ అయిపోయింది. అసలు మనం అందులో కలుపుకొని తింటా ఉంటే పులిహోరలో సూపర్గా ఉంటుందండి. సో చాలామంది అయితే పులిహోరలో బజ్జీ కూడా తింటారు కదా, ఇది కూడా వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్ అయితే ఎప్పుడు మనం తినాల్సిందే అండి. ఈ రెండు కాంబినేషన్ ఎవరైనా తినలేదంటే తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో నేను మార్నింగ్ మార్నింగ్ అయితే నేను ఈ విధంగా లంచ్కి అయితే మా వారి కోసం అయితే ప్రిపేర్ చేశాను. సో ఈ విధంగా చింతపండు పులిహోర, ఆలు మసాలా చేశాను. ఇప్పుడు నేనైతే బాక్స్ కూడా పెట్టేస్తున్నాను. మార్నింగే లంచ్కి అయితే మనకి తొందరగా అసలు ఆలు ఉడకబెట్టుకున్న, రైస్ ఉడకబెట్టి పెట్టేసుకున్న చాలా తొందరగా అయిపోతుందండి. ఓన్లీ ఒక హాఫ్ అన్ అవర్లో ఇవన్నీ అయిపోతాయి. అసలు నాకు ఈ వీడియోకైతే చాలా కనబడింది కానీ అంత టైం కూడా పడదండి, చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా అయితే ఈ పులిహోర అలాగే ఆలు మసాలా అనేది. చూసారా, చాలా కలర్ఫుల్గా ఉంది కదా, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇంకా పక్కనే వచ్చేసి దీంట్లో కొద్దిగా నంచుకోవడానికైతే నేను మిక్చర్ కూడా పెట్టేశానండి. సో చూసారా, మిక్చర్ కూడా పెట్టేస్తున్నాను. చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా ఉంది కదా. ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి లంచ్కి. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉంటుంది, మనం తొందరగా తినడానికి కూడా చాలా తొందరగా ఈజీగా ఉంటుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, బాగుందా నా వీడియో, నచ్చిందా అండి? నా సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. తప్పకుండా మీరు బాగా నన్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఇంకెన్ని వీడియోస్ అయితే నేను పెడతానే ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా చాలా బాగా ఈజీగా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? Thank you for watching, bye.